Welcome to our channel. ఈ రోజు ఈ ప్రోమోలో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఆదిత్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో ఏంటో తెలియక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కుట్టి ఏమో ఇంకా చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు అత్తయ్య. ఆయన నన్ను ఇంతలా అపార్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు. నిజంగానే అలేఖ్య పెళ్లికి నాకు ఎలాంటి సంబంధం లేదు. శ్రీను ఆఖరి నిమిషంలో ఫోన్ చేసే వరకు కూడా నాకు తెలియదు అత్తయ్య. నేను వెళ్లే వరకు ఆ పెళ్లి అయిపోయింది. నేను శ్రీనుని నిలదీస్తున్న కొద్దీ నాకు అసలు ఇంకా ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఈలోపే ఆదిత్య గారు వచ్చేసారు అత్తయ్య అంటే, ఇంకా అమ్మ నువ్వు ఇంతలాగా జరిగింది మాకు చెప్పాలా, ఇందాక చెప్పావుగా నువ్వు, నేను మిమ్మల్ని నీ మాటని ఖచ్చితంగా నమ్ముతున్నావమ్మా అని చెప్పేసి ఇంకా సునంద వాళ్ళు అంటారనమాట. లేదత్తయ్య, ఈ విషయంలో నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన ఇంటికి రాకపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆనంది అలా బాధపడుతూ ఉండేసరికి ఇంకా జీవన భర్త ఏమో, వదినా నువ్వు అలాగా బాధపడద్దు, ఖచ్చితంగా అన్నయ్య తిరిగి వస్తాడు. ఒక పని చేద్దాం, సాయంత్రం వరకు వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా సాయంత్రం లోపు అన్నయ్య ఇంటికి వచ్చేస్తాడు. ఒక్కవేళ రాలేదనుకో కన్ఫర్మ్గా మనం అప్పటి వరకు వెయిట్ చేసి ఖచ్చితంగా అన్నయ్య గెస్ట్ హౌస్లో ఉన్నట్లు అర్థం. అప్పుడు మనం అందరం వెళ్ళి గెస్ట్ హౌస్కి వెళ్ళి ఆ అన్నయ్యని ఇంటికి తీసుకొద్దాం. నువ్వేం భయపడకొదినా, నీ వైపు ఏ తప్పు లేనప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తాడు. దాంతో ఇంకా అలా ఆలోచిస్తూ ఉండంగానే ఇంక ఈలోపు ఆదిత్య వచ్చేస్తాడు కారులో వచ్చి. కారులో వచ్చేసరికి ఇంక అప్పుడు దిగుతాడు. కారు దిగి లోపలికి వస్తుంటే ఇక జీవన చూసి షాక్ అయిపోతుంది. ఇక మరోపక్క సునంద వాళ్ళు లేచి, అదిగో సునంద, ఆదిత్య వచ్చాడు రా బయటికి అని చెప్పేసి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా సునంద, ఆనంది అందరూ కూడా బయటకు వస్తారు. ఆదిత్య వచ్చినందుకు thanks రా అని వాళ్ళ నాన్న అంటాడు. సునంద ఏమో, రా ఆదిత్య నువ్వు రావేమోనని చాలా భయపడిపోయాం రా అని చెప్పి అలా మాట్లాడుతుంటే ఎవరితోనూ మాట్లాడకుండా ఆదిత్య అలా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాడు. మరి ఆదిత్య ఏం చేయబోతున్నాడు అనేది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్.